Vegetables, carrot, be plate కావాలా షణ్ముఖ? సో ఇంత ఎమ్మీ ఎమ్మీ పులిహోర మిగిలిపోయిన అన్నంతో కూడా ఇంత healthyగా మనం చేసుకొని తినొచ్చు అని మీకు తెలుసా? మేబీ తెలిసిండొచ్చు, బట్ నా స్టైల్లో ఒక్కసారి అయితే చూడాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం చూడాలి. ఓం Arunachala dear friends, welcome back to Manidweepam vlogs. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను చాలా బాగున్నాను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో. ఈరోజు వచ్చేసి మనము రెసిపీ, ఎప్పుడైనా మన ఇంట్లో మిగిలిపోయిన రైస్ అనేది నైట్ మిగిలిందనుకోండి, మార్నింగ్ దాన్ని అలాగే పడేయలేం కదా. సో అలాంటప్పుడు మనము చక్కగా కొంచెం హెల్దీ వేలో మనము తయారు చేసుకొని తినవాల్సి వస్తుంది కదా అప్పుడప్పుడు. సో అదేవిధంగా ఈరోజు మీకు సో ఆ మిగిలిపోయిన అన్నంతో మనం ఎలాగ హెల్దీ వేలో మనం తయారు చేసుకోవచ్చు అనేది మీతో ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. సో మొదటైతే ఇక్కడ నేను ప్యాన్ ఆన్ చేసి ఉంచాను. సో ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. జస్ట్ అంతే, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. సో ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంది కాబట్టి వేసిన ఆయిల్ అనేది వెంటనే వేడి అయిపోయి ఉంటుంది. సో కాబట్టి అందులో నేను పోపు దినుసుల్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సో చాలా తక్కువ ఆయిల్ అయితే వాడుతున్నానండి నేను, మీరు గమనించవచ్చు. ఎక్కువ ఆయిల్ మనం కన్జంప్షన్ చేయకూడదు టేస్ట్ కోసం అని చెప్పేసి. సో తర్వాత కొద్దిగా కరివేపాకునైతే యాడ్ చేస్తున్నాను. సో స్టవ్ని అయితే సిమ్లో ఉంచేసాను, ఎందుకంటే ఆయిల్ తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటేనా అన్నీ మొత్తం పైకి ఎగరడం అనేది స్టార్ట్ అవుతుంది, జీలకర్ర కావచ్చు, ఆవాలు కావచ్చు. సో అందుకని సో దాంతోపాటు నెక్స్ట్ ఇక్కడ నేను పల్లీలు, గుప్పడి పల్లీలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇంట్లో కొద్దిగా ఎక్కువగానే పల్లీలు తింటారండి పులిహోరలో, అందుకని కొద్దిగా ఎక్కువనే యాడ్ చేస్తున్నా.
చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఏదైనా మనం డిష్ చేసామంటే అందులో పల్లీలు ఎక్కువగా తింటుంటారు. మా ఇంట్లో అయితే అలాగే జరుగుతుంది. సో అందుకని కొంచెం పల్లీల్ని ఎక్కువగానే యాడ్ చేస్తున్నా. సో వీటన్నింటినీ వేపుకొని సో ఇలాగ పల్లీలు అయితే ఈ విధంగా ఒక వన్ మినిట్లో మనకి రోస్ట్ అవ్వడం అయితే మొదలవుతుంది. సో అదే టైంలో మనము చెప్పాను కదా మీకు కొంచెం హెల్దీ వేలో అని. సో నేను వాడేటువంటి డ్రై ఫ్రూట్స్ ఇంట్లో మెయిన్ నా ఫేవరెట్ వచ్చేసి గుమ్మడి విత్తనాలండి. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. ఎవ్రీ డిష్లో మనం పాసిబిలిటీ ఉన్నప్పుడు మనము అట్లీస్ట్ పర్ డేకి మనము ఒక వన్ టేబుల్ స్పూన్ అన్న కన్జంప్షన్ చేస్తున్నామా లేదా అనేది అయితే చూసుకోవాలి. సో వీటిని యాడ్ చేసేస్తున్నాను ఇందులో. సో వీటన్నింటినీ కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇలాగైతే సిమ్లో పెట్టుకొని మనము మొత్తం అన్నీ కూడా రోస్ట్ చేసుకోవాలి. సో కారం కోసం అయితే ఆల్రెడీ నేను ఎండుమిర్చి ఒక టూ యాడ్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. సో వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసాను. సో వీటన్నింటినీ ఇలాగ సైడ్కి కొంచెం అనుకొని ఇప్పుడు మనము మెయిన్ వచ్చేసి కొద్దిగా పసుపు, మన పులిహోరకి కలర్ తెచ్చేటువంటి పసుపు. సో నేను కొద్దిగా ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఎస్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడ చింతపండు. చింతపండు మనకి ఈరోజు నిమ్మకాయ లేదు కాబట్టి ఇంట్లో నేనైతే చింతపండు గుజ్జు తయారు చేసి పెట్టుకున్నాను. సో ఈ గుజ్జు ఎలాగా అంటేనా కొద్దిగా ఒక టీ కప్ అంత వాటర్ తీసుకొని అందులో చింతపండు అంత నిమ్మకాయని నానబెట్టి దాన్ని ఒక వన్ టూ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత మంచిగా మెత్తగా అవుతుంది కదా, దాన్ని నేను ఇలాగ మంచిగా చేత్తో నులుముకొని ఇలాగైతే పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. సో దీన్ని మనం ఇందులో యాడ్ చేసేసుకోవడమే. సో అదేంటి ఆయిలే లేదు వేస్తున్నారు అంటే ఆల్రెడీ మనకి one tablespoon of oil already వాడేసాం మనము. కొద్దిగా ఘాటు అనిపిస్తుంది, సిమ్లో పెట్టుకొని మనము అంతా మొత్తం కలుపుకోవడమే. సో ఒక్క వన్ మినిట్ పాటు మనం ఇలాగా చేసుకుంటే, మామూలుగా అయితే నిమ్మకాయ అయితే అదే వాటర్ వాటర్గా ఉంటుంది, బట్ ఇక్కడ నిమ్మకాయ వాడట్లేదు కదా, కొద్దిగా మనకి ఇలాగే ఉంటుంది. సో ఎక్కువ మనము యూస్ చేయకూడదండి ఆయిల్. సో కుకింగ్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తున్నాను, ఎందుకు అంటేనా మనం తినేటువంటి ఫుడ్ కూడా మారితేనే మన మైండ్ సెట్ అనేది మారుతుంది. ఎప్పుడైతే మనం ఎక్కువ ఎక్కువ ఆయిల్ కన్జంప్షన్ చేసుకోవడము, బయట ఫుడ్ ఎక్కువగా తినడము, ఇలాగ ఎప్పుడైతే చేస్తుంటామో మనము మన హెల్త్ అనేది మన మైండ్ కూడా అదే విధంగా ఆలోచించడం అనేది అయితే జరుగుతుంది. సో జస్ట్ ఒక వన్ మినిట్లోనే మనకి మొత్తం చింతపండు అంతా అయితే మొత్తం ఇలా కొంచెం అతుక్కుపోయినట్టు అయిపోతుంది, ఏం పర్వాలేదండి. సో నైట్ రైస్ అనేది నేను ఇలాగా కొంచెం చేసి ఉంచాను, దీన్ని మనము ఇందులో కలిపేసుకోవడమే. సో ఇలా మొత్తం రైస్ యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా చక్కగా దాన్ని కలుపుకోవాలి. నిజమేనండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగానే ఉంటుంది, బట్ అయితే లోపలికి వెళ్ళిన ఆ ఆయిల్ని బయటికి తీసేది ఎలాగా ఒకసారి ఆలోచించారా? అస్సలు బాడీ చాలా ఇబ్బంది పడుతుంది. మనం ఎక్కువ ఎక్కువ మనం ఆయిల్ కన్జంప్షన్ చేయడం వల్ల బాడీకి అవసరం లేనంతగా మనం మన టేస్ట్ కోసం జస్ట్ చిన్న నాలుక, ఎంత ఎంత పొడవున్న నాలుక రుచి కోసము మనం మన హోల్ బాడీని ఇబ్బంది పెడుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. కొద్దిగా మనం ఆయిల్ తగ్గించుకుంటూ మన వంటల్లో, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, ప్రతి ఇంట్లోనూ ఆడవాళ్ళే కదా వంట చేసేది మ్యాక్సిమం వరకు మ్యాక్సిమము. సో మనం కొద్దిగా ఆయిల్ అనేది తక్కువ యాడ్ చేయడం అనేది అలవాటు చేసుకుంటే హోల్ ఫ్యామిలీ చాలా కొన్ని కొన్నిటికి దూరంగా ఉండే ఇది ఉందన్నమాట. సో ఇలాగ మొత్తం కలిపేసుకున్న టైంలోనే మనకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందే అయినా పోపులో యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో కొద్దిగా సాల్ట్, మనకి రుచికి సరిపడా సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. మొత్తం దాన్ని కూడా మొత్తం అంతా కలిసేలాగా మనము కలుపుకోవాలి. సో ఎమ్మి ఎమ్మి పులిహోర మేబీ యూట్యూబ్లో ఎక్కడా కూడా ఇలాగా షేర్ చేసిండరు. అంటే ఇంత తక్కువ ఆయిల్తో ఇలాగా చేయడం అనేది మన ఛానల్లోనే జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా అప్పుడప్పుడు ఫుడ్ వీడియోస్ పెళ్ళైన కొత్తలో చాలా చూసేదాన్ని నేను, డిఫరెంట్గా ఏదైనా చేసుకొని తినాలనిపించినప్పుడు. బట్ అయితే ఇలాగా తక్కువ ఆయిల్తో చేయడం అనేది ఆల్మోస్ట్ టూ టేబుల్ స్పూన్ అన్న మినిమం వాడేస్తున్నారు, అదైతే చూస్తున్నాను. మరి one tablespoon of oil ఎలాగా ఎక్కువే కదా. సో మళ్ళీ ఇప్పుడు కర్రీ మనం ఆఫ్టర్నూన్ సెషన్, మళ్ళీ డిన్నర్ సెషన్లో మళ్ళీ ఆయిల్ కన్జంప్షన్ అవుతుంది. సో ఇలాగా అవుతూనే ఉంది. సో మనం కొద్దిగా తగ్గించుకుంటూ ఒకటేసారి తగ్గియాలన్నా కూడా చాలా ఏమంటారు కష్టం అవుతుంది, అయినా పర్లేదు తగ్గించాలి. సో లాస్ట్లో మనం స్టవ్ బంద్ చేసుకొని మనము అవర్ ఫేవరెట్ కొత్తిమీర జస్ట్ మనము గార్నిష్ చేసుకోవడమే కొత్తిమీరతో. ఎమ్మి ఎమ్మి పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. సో నేనైతే లెమన్ లేనప్పుడు ఇలా చింతపండుని. సో హోప్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching the video. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.
ఇక్కడ మా వాళ్ళైతే అందరూ లాగించేశారు, బాగుంది టేస్ట్ అని చెప్పేసి. మరి మీ ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఒకసారి కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.